నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి రాజంపేట పార్లమెంట్ టిడిపి ఎంపీ టికెట్ను సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి దాదాపు ఖరారు. అతి త్వరలోనే ప్రచారాన్ని మొదలు పెడతామని సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు తెలియపరిచారు. ఈసారి ఖచ్చితంగా రాయచోటిలో కానీ రాజంపేటలో కానీ పార్లమెంటరీ నియోజకవర్గాలలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేస్తామని ఆయన తెలియపరిచారు. కార్యకర్తలు మరియు టీడీపీ నాయకులు అందరూ కృషి మరియు పట్టుదలతో మేము ముందుకు నడుస్తామని ఆయన తెలియపరిచారు. అతి త్వరలోనే మీడియా మిత్రుల ముందు అధికారికంగా తెలియపరుస్తామని ఆయన చెప్పుకొచ్చారు. రాయచోటి ఎమ్మెల్యే టికెట్ను ఎవరికి ఇచ్చినా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఆ అభ్యర్థిని విజయం వైపు నడిపిస్తామని ఆయన తెలియపరిచారు.
రాజంపేట ఎంపీ టికెట్ మీకే అని చెప్పేశారు. మీరు ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత మీరు రాజంపేటను కావచ్చు, రాయచోటిని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు రావాల్సిన పథకాలన్నింటినీ రప్పించి మన కరువు ప్రాంతమైన ఈ పార్లమెంటరీ నియోజకవర్గంలో ముఖ్యంగా చేనేత కార్మికులకు మగ్గాలు నేసుకునేదానికి కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరికీ ఇక్కడ మగ్గాలు ఏర్పాటు చేయించి వాళ్లకు ఇండ్లు కూడా ఇస్తారు కేంద్ర ప్రభుత్వం. ఆ విధంగా వాళ్లకు వాళ్ళ వాళ్ళ వాళ్ళు వలస పోకుండా వాళ్ళ ప్రాంతాల్లోనే వాళ్లకు సొంత ఇండ్లు, మగ్గాలు ఏర్పాటు చేయించి వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లోనే వాళ్లకు ఉపాధి కలిగించి వాళ్లకు మంచి జీవితాలు ఇచ్చేదానికి ప్రభుత్వం తరపు నుంచి రావాల్సినటువన్నీ చేయించాలా. అదేవిధంగా రైతులకు, మామిడి పండించే రైతులు, టమోటా పండించే రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్లకు పరిశ్రమల ద్వారా ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే రైతులకు ఏమైనా గిట్టుబాటు ధర వచ్చే పక్షంలో మామిడి రైతులకు, టమోటా రైతులకు గిట్టుబాటు ధర రప్పించేదానికి కావాల్సిన పరిశ్రమలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. గల్ఫ్ దేశాలకు అందరూ వలసపోతున్నారు కుటుంబాలను ఇక్కడ వదిలేసి. వాళ్ళందరినీ పోనివ్వకుండా ఇక్కడనే మనం వాళ్లకు అక్కడికంటే మెరుగ్గా ఇక్కడ ఉపాధి కల్పించే ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిశ్రమల ద్వారా కానీ, ఈ మగ్గాలు ఏర్పాటు చేయడం ద్వారా కానీ, లేదా విద్యారంగంలో మనం ఉపాధి ఉపాధి కల్పించే విధంగా రాయచోటి విద్యా హబ్గా ఉంది, అక్కడ ఉపాధి కల్పించే విధంగా మనమందరం కృషి చేస్తే వలసలు ఆపాలనేది ఆలోచన. అన్నిటికీ మించి హిందూ ముస్లిం సోదరుల మధ్య శాంతిని నెలకొల్పే దిశగా విభేదాలు తగ్గించి బడుగు బలహీన వర్గాలను రాజకీయంగా అణిచివేసిన ఈ ప్రభుత్వంలో వైఖరి ఎలా ఉందో దానికి భిన్నంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో బడుగు వర్గాలకు, మైనార్టీ వర్గాలకు ఊరికే పదవులు ఇచ్చేసి వాళ్లకు ఏ అధికారాలు లేకుండా చేసి వాళ్లను అణిచివేత లేకుండా అందరినీ బాగా దగ్గరికి తీసుకొని ఎవరి అధికారం వాళ్లకే ఇచ్చి ఈ రకమైనటువంటి ప్రణాళికలన్నీ మేము చేస్తున్నాం. అతి త్వరలో మేము ప్రచారం ప్రారంభించే ముందర అన్ని విషయాలు మీకు పత్రికాముఖంగా తెలియజేస్తాం.
ఉన్నారు. అవి ఏంటి సార్ అది ఇంతవరకు ప్రకటించకపోవడం ఎవరికి ఇస్తే బాగుంటుంది?
అవతలోళ్ళు కూడా ప్రకటించలే, అవతలోళ్ళు కూడా ప్రకటించలే. అవతలోళ్ళు ప్రకటించే దాన్ని బట్టి యువతలోళ్ళు ప్రకటిస్తారు. ఎప్పుడు కూడా మనం గ్రామ స్థాయి నుంచి కూడా మనం ఒక సర్పంచ్ని పెట్టుకునేటప్పుడు కానీ ఎంపీటీసీలను పెట్టుకునేటప్పుడు కానీ మనం కూడా గ్రామాల్లో ఆలోచన చేస్తాం, వాళ్ళు ఎవరిని పెడతారు, మనం ఎవరిని పెట్టాలా అని. అట్లే రాజకీయ పార్టీలు ఆలోచన చేస్తాయి. మా నాయకుడు కూడా అదే ప్రాసెస్ లో ఉన్నాడు. అతి త్వరలోనే మంచి అభ్యర్థులను నిలిపి పార్టీ విజయానికి అందరం కలిసికట్టుగా కృషి చేస్తాం.